జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. ఓం రామనామ వరానమయం ఇది. శ్రేష్ఠ గురు అందరిని చూసి లారా అమ్మలారా, మనం పద్నాలుగో సూత్రం గురించి చర్చించుకుంటూ ఉన్నాం కదా. నాలుగో సూత్రం ముఖ్యంగా సాధన ఎలా చేయాలి, ఈ సాధన ఏ విధంగా దీర్ఘకాలం మనం చేస్తూ ఉంటే మనకు వచ్చే అడ్డంకులు, అనేక ప్రతిబంధకాలు, ఇతర వాటిని అన్నిటినీ కూడా నిరోధించుకుంటూ ముందుకెళ్ళడం ఎలా. సాధన చేస్తూ కొద్దీ మన యొక్క చిత్తము పూర్తిగా మాయమైపోయి చిత్తం స్థానంలో బుద్ధి దృఢత్వం కలుగుతుంది. బుద్ధి దృఢత్వం అంటే స్థిరత్వం, అంటే ఇంక వేరే ఎటువంటి విషయం కూడా లోనికి ప్రవేశించకుండా, విషయ వాసన లేవు కూడా, బయట ప్రపంచంలో సంబంధించింది ఏది కూడా ఇంకా లోపలికి రానియకుండా. ఎందుకు ఎలా రాగలుగుతుంది? ఎందుకంటే చిత్తమే అక్కడ నిర్వీర్య నిర్వీర్యమైపోయింది, అంటే పూర్తిగా వ్యతిరేకమైపోయింది, మాయమైపోయింది. అంటే ఆ చిత్తము అంటే ఏమి? ఐదు జ్ఞానేంద్రియాలు, మనస్సు, అహము, బుద్ధి కూడా నాలుగోది. ఈ చతుష్టయములు ఈ నాలుగులో మూడు మాత్రం సంపూర్ణంగా నశించాయి. ఇక బుద్ధి మాత్రం ఉంది. ఆ బుద్ధి దృఢత్వాన్ని ఏర్పాటు చేసుకునేసింది. ఇలా దృఢత్వం ఏర్పాటు చేసుకున్న తర్వాత బుద్ధి కూడా నెమ్మదిగా మూడు గుణాలను మర్చిపోతుంది. సత్వ, రజో, తమో గుణాలు. రజోగుణం, తమో గుణం ఇట్లా వెళ్ళిపోయింది అక్కడే. తర్వాత ఉండేది ఏమిటంటే సత్వగుణం. కానీ సత్వగుణం కూడా లోపల ఉండకూడదు. సత్వగుణం కూడా ఉంటే సత్వగుణ ప్రధానమైనట్టు కొన్ని విషయ విషయానుభూతులు సత్వగుణానికి కూడా ఉంది. అంటే విషయవాసనలు అది కూడా గ్రహిస్తూ ఉంటుంది. సత్వగుణ ప్రధానులందరికీ కూడా మంచి పనులు చేయటం, మంచి ఆలోచనలు చేయటం, ఇలా మంచి చేయటం, ఇవన్నీ కూడా వారికి గుర్తుకు వస్తూ ఉంటాయి, దాన్ని అనుసరిస్తుంది. అంటే చిత్తం ఇక్కడ బుద్ధి పనిచేస్తుంది కాబట్టి చిత్తంలో ఒక భాగమైన బుద్ధి కూడా కాస్త తన పనులను, కార్యక్రమాలను చేస్తూ ఉంది. అంటే వృత్తులలో పనిచేస్తూ ఉంది. ఇంకా సత్వగుణ ప్రధానమైనటువంటి బుద్ధి వెంటనే నెమ్మది నెమ్మదిగా అది కూడా కొంతకాలానికి ఈ యొక్క సాధన దీర్ఘమైనప్పుడు వెంటనే బుద్ధి అనేది కూడా దాని స్థానంలో నుంచి వెళ్ళిపోయి వెలుగు అనేటువంటి దివ్యకాంతి ప్రకాశిస్తుంది. దివ్యకాంతిని దర్శించినప్పుడు భాగ్యము అనేది ప్రారంభం దశలకి అడుగు పెట్టినట్లు. ఎలాగంటే ఒక చిన్న కథ చెప్తాను. ఒక వ్యక్తి కఠిన దారిద్ర్యాన్ని అనుభవిస్తూ ఉన్నాడు. ఆ దారిద్ర్యం భరించలేకుండా తన భార్య పిల్లలను విడిచిపెట్టి వారిని పోషించేటటువంటి పోషణ అవకాశం ఇతనికి ఏది కనబడలేదు. కష్టపడి పనిచేస్తామంటే ఇతనికి కూడా ఆరోగ్యం సరిలేదు. ఆరోగ్యం సరిలేనందువల్ల ఏ పని చేయలేకపోతున్నాడు. చేయలేకపోవడం వల్ల పిల్లల్ని వారిని పోషించలేకపోతున్నాడు. భిక్ష అడుక్కుందామంటే అతనికి ఆత్మాభిమానం అడ్డు వచ్చింది. ఈ ఆత్మాభిమానం అడ్డు రావడంతో అతనిలో ఉన్నటువంటి వ్యతిరేక శక్తులు అతనిపై ప్రయోగం ప్రయోగపడడం ప్రయోగించడం అతనిని చుట్టుముట్టడం ప్రారంభించింది. అతని చిత్తం బలహీనమైపోతూ వస్తుంది. కోరికలేమో విపరీతంగా పెరిగిపోతూ ఉంది. ఇవన్నీ ఈ కోరికలు అనేటివి ఏ విధంగా తన భార్య బిడ్డలను పోషించాలి అనేటువంటి దానికోసం అనేక రకాల కోరికలు అనేక విధాలుగా ఆలోచిస్తూ చివరికి దొంగతనం కూడా చేయాలి అనేటువంటి మానసిక స్థితి పెరిగింది. ఎప్పుడైతే ఇతను దొంగతనం చేయాలి అనుకున్నాడో వెంటనే ఎక్కడో ఒక దగ్గరికి వెళ్ళి ఒక ఇంట్లో ఒక ఇంటికి కన్నం వేసి దొంగతనం చేస్తుండగా రాజభటులు ఆ వ్యక్తిని పట్టుకొచ్చారు. అది గమనించిన రాజు రాజు ముందు ఉంచారు. రాజు మొత్తం ఇతని యొక్క విషయమంతా పరిశీలించి పక్కనే ఉన్న మంత్రిని అడిగాడు. మంత్రి గారు, ఇప్పుడు మనం ఏం చేద్దాం? ఇతను తప్పు చేశాడు. వేరే ఇంటికి కన్నం వేయడం అంటే వేరే వారిని దోచుకోవడం తప్పే కదా. మరి ఇతను ఇతనేమో ఈ యొక్క పరిస్థితులన్నీ వివరిస్తున్నాడు అని అన్నాడు. అప్పుడు మంత్రి గారు బాగా ఆలోచించి, ఇతనికి అనేక రోగాలు ఉన్నాయి. రోగాల వల్ల ధనం సంపాదించలేకపోతున్నాడు. రోగాలు ఉన్నాయి కానీ దానికి తగిన మందులు కూడా ఉన్నాయి. వాటికై ప్రయత్నించకుండా ఇతను దారిలో అంటే చట్ట వ్యతిరేకంగా సంపాదించాలి, దానివలన భార్యను పోషించాలటువంటి దొంగతనం అనే వృత్తిని ఎంచుకున్నాడు. ఇది దొంగ దొంగతనము దొంగిలించడం అనేది మీరు మీరు చెప్పినట్లుగా ఇది నేరమే. శాసనం అనుసరించి ఇతనికి మరణదండన విధిస్తే సరిపోతుంది అన్నాడు మంత్రి. అప్పుడు ఆ వ్యక్తి బరువుమని ఏడ్చాడు. అయ్యో, నేను బుద్ధి లేకుండా చేశాను, నన్ను క్షమించండి, ఇంత చిన్నదానికి మరణశిక్ష ఎందుకు అని ప్రజలు ప్రార్థిస్తున్నాడు. తెలిసినటువంటి అతని యొక్క భార్య పిల్లలు అక్కడికి వచ్చి గారిని ప్రార్థించారు. మహారాజా, నాకు ప్రతిభిక్ష పెట్టండి, అతనికి వేరే శిక్ష ఏదన్నా వేయండి, మరణశిక్ష విధిస్తే నేను భరించలేను, నేను కూడా భరించలేక మరణిస్తే నా పిల్లలు అనాథలైపోతారు, వారిని పోషించేవారు ఎవరు ఉండరు అని చెప్పింది. ఇప్పుడు రాజుగారు ఆలోచించి, మంత్రి గారు ఇప్పుడేమంటారు అన్నాడు. అప్పుడు మంత్రి, ఈమె చెప్పింది కూడా మనకు కొద్దిగా న్యాయం అనిపిస్తూ ఉంది. మన దేశ శిక్ష స్మృతి అనుసరించి ఇతని భార్య ఆవేదన మేరకు, పిల్లల ఆవేదన మేరకు శిక్షను జీవిత ఖైదుగా వేసేస్తాం అని చెప్పాడు. ఇప్పుడు రాజుగారు, రాజు చాలా తెలివైన వాడు, మంత్రి ఎలా చెప్తాడో ఆలోచిస్తూ ఉండి ఇదంతా గమనిస్తూ ఉన్నాడు. అక్కడికి ఒక రాజుగురు వచ్చాడు. అతను యోగి.
సిద్ధి కలిగిన వాడు. ఆ వ్యక్తి వచ్చి, రాజగురువు వచ్చి చూసి, మహారాజా, ఇలా అవడానికి కారణం మీరే అన్నాడు. అప్పుడు రాజుకి ఏమి పాలు పోలేదు. నేనెందుకు కారణమవుతాను అన్నాడు. పరిపాలనలో మీ పరిపాలనలో ఎటువంటి లోటుపాట్లు ఉండకూడదు అని మీరు పరిపాలిస్తున్నారు. మీ పరిపాలన దొంగలను తయారు చేయకూడదు, దోపిడీదారులు అభివృద్ధి చెందకూడదు, రోగాలు పెరగకూడదు. కనుక ఇతని దీనగాథ అనేక రోగ రోగ సమస్యల వల్ల ఇతని గ్రామంలో తల్లిదండ్రులు పోవడం, ఆ తర్వాత ఇతని కూడా అటువంటి రోగం సంప్రాప్తమించి ఎటువంటి ఏ పని చేయలేకపోవడం, ఇదంతా కూడా మనం అంటే మన రాజుగారి యొక్క పరిపాలనలో ఉన్నటువంటి కింది స్థాయి అధికారులు గ్రహించలేకపోయి అతనిని పట్టించుకోలేకపోవడం వల్ల ఇలా ఇతను మారవలసి వచ్చింది. సహజంగా దొంగతనంగా మారాలని ఎవరు కూడా అనుకోరు, అనేక మందికి కూడా. సరే, ఎటువంటి ఎటువంటి ఆదాయము లేకుండా, సరైనటువంటి విద్య లేకుండా, ఉద్యోగాలు కూడా లేకుండా కష్టపడేవారు ఇలా మారుతారు. కనుక ఇదంతా కూడా ప్రభుత్వం బాధ్యతే అని చెప్పాడు రాజు అని చెప్పాడు రాజగురు. ఇప్పుడు కానీ రాజుకి సంపూర్ణ జ్ఞానోదయం కాలేదు. అనుసరించి గ్రహించారు అని అడిగాడు సత్యనిష్ట గురువు. అప్పుడు వసుంధర పైకి లేచి, గురువుగారు, అయినా ఏదైనా ఒక సత్సంకల్పంతో ప్రారంభిస్తే ప్రారంభించినటువంటి కార్యక్రమాన్ని కార్యక్రమానికి సంపూర్ణంగా న్యాయం చేస్తూ సాధన చేయాలి. వైరాగ్యము అనే దానికోసం మనం ప్రయత్నిస్తున్నాం. అదేవిధంగా రాజుగారు రాజ్యంలో సుభిక్షంగా ఉండాలని పరిపాలన చేయాలి. వీలు కాని పరిస్థితుల్లో నేరం రాజు మీదకే అవుతుంది, ఆ దోషం రాజుదే అవుతుంది. రాజగురువు చెప్పింది అక్షర సత్యం అని చెప్పింది. సరిగ్గా అర్థం చేసుకున్నావమ్మా. సాధన అనేది ఏ ఎటువంటి బాధ్యతలు అప్పగిస్తే ఆ బాధ్యతలు ఎటువంటి లోటుపాట్లు లేకుండా, ఆ బాధ్యతలకు ఎక్కడ కూడా అన్యాయం అధర్మం అంటకుండా ఆ బాధ్యతలు సంపూర్ణంగా నిర్వహిస్తూ వెళితే అతనికి ఉన్నత ప్రమాణములైనటువంటి జీవనం లభిస్తుంది. ఈ యోగ సాధన కూడా అంతే తల్లి. కనుక మన శ్రావణభూతిలాగా కలలు కంటూ కూర్చోకుండా సాధన అనేది ఎలా ఉండాలి, మధ్యలో చలించకూడదు, విషయాల మీదకి వెళ్ళకూడదు. కేవలం సంకల్పం మాత్రమే లోపల ఉంటుంది. సంకల్ప ధ్యేయం ఏదై ఉంటుందో ఆ ధ్యేయం వైపు మాత్రమే ఆత్మ ప్రయాణిస్తూ ఉంటుంది. అంటే చిత్తవృత్తులు పూర్తిగా నశించిపోతాయి. మన పతాంజలి గారు తెలియజేస్తున్నటువంటి మనం కుమార ద్రోణాచార్యుడు విద్య నేర్పి అందరికీ నేర్పించాడు, పాండవులకు కౌరవులకు. ఎవరిలో ఏకాగ్రత ఉందో తెలుసుకోవడానికి అందరినీ పరీక్షించాడు. చెట్టు మీద చివరి కొమ్మలో పక్షి కూర్చొని ఉంది. పిలిచి బాణం ఎక్కుపెట్టి అక్కడ ఏం కనబడుతుందంటే అందరూ చుట్టుపక్కల అన్నీ కనబడుతున్నాయని చెప్పారు. కానీ ఒక అర్జునుడు మాత్రమే గారు నాకు ఒక పక్షి తల మాత్రమే కనబడుతుందని చెప్పాడు. ఛేదించు అన్నాడు. వెంటనే అర్జునుడు బాణం వేస్తే అంటే చుట్టుపక్కల విషయాలు ఏమి అతనికి కనబడటం లేదు. అంటే ఏకాగ్రత అంటే అలా ఉండాలి. చర్చ చాలించి ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.